Hello friends, welcome back to our channel. D R D O చేపట్టబోయే advanced medium combat aircraft fifth generation stealth fighter air క్రాఫ్ట్ను రూపొందించడానికి, అభివృద్ధి చేయడానికి గ్రీన్ సిగ్నల్ లభించింది. సెక్యూరిటీపై కేబినెట్ కమిటీ ఈ ప్రాజెక్టును క్లియర్ చేసింది. దాదాపు పదిహేను వేల కోట్లతో చేపట్టే ఈ ప్రాజెక్టు కింద డిఆర్డీఓ, ఏరోనాటికల్ డెవలప్మెంట్ ఏజెన్సీ, వివిధ ప్రైవేట్ మరియు ప్రభుత్వ రంగ సంస్థల భాగస్వామ్యంతో స్టెల్త్ ఫైటర్ జెట్ దాని సాంకేతికతలను అభివృద్ధి చేస్తుంది. దాదాపు ఐదేళ్లలో ఐదు నమూనాలను నిర్మిస్తుందని ప్రభుత్వ వర్గాలు తెలిపాయని ప్రముఖ వార్తా సంస్థ పేర్కొంది. Public sector unit Hindustan Aeronautics లిమిటెడ్తో సహా పరిశ్రమలచే తయారు చేయబడిన నమూనాను ఈ ప్రాజెక్టు పరిశీలిస్తుందని ఆ వర్గాలు పేర్కొన్నాయి. స్వదేశీ సాంకేతికతలు, సైనిక పరిశ్రమల అభివృద్ధికి ప్రభుత్వం కృషి చేస్తోందని తెలిపాయి. Fifth generation air craft project లక్షలాది ఉద్యోగాలను సృష్టిస్తోందని రక్షణ మంత్రిత్వ శాఖ భావిస్తోంది. భారత వైమానిక దళం ఆర్డర్లు భారతీయ సంస్థలకు లక్షల కోట్ల విలువైన వ్యాపారాన్ని సృష్టించగలవు, అలాగే భారీ స్థాయిలో ఉద్యోగాలను కూడా కల్పిస్తాయి. ఎల్సీఏ మార్క్ టూ ప్రాజెక్టు అవసరమయ్యే ఇంజన్ల కోసం క్లియరెన్స్తో పాటు రెండు వందల కంటే ఎక్కువ లైట్ కాంబాట్ ఎయిర్ క్రాఫ్ట్లను ప్రభుత్వం ఆర్డర్ చేసింది. దీంతో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రభుత్వ హయాంలో భారత వైమానిక దళం నుంచి స్వదేశీ యుద్ధ విమానాల ప్రాజెక్టులు పెద్ద ప్రోత్సాహాన్ని పొందుతాయి. ఇక ఏఎంసీఏ టూ థౌజండ్ థర్టీ తర్వాత ఆపరేషనల్ చేరడం ప్రారంభిస్తుందని భావిస్తున్నారు. మొదటి రెండు స్క్వాడ్రన్లు జీఈ ఫోర్ వన్ ఫోర్ ఇంజిన్ల ద్వారా శక్తిని పొందేలా ప్లాన్ చేయబడతాయి. అయితే మిగిలిన స్క్వాడ్రన్ల కోసం మరింత శక్తివంతమైన ఇంజిన్లను కోర్ డెవలప్ చేయడానికి చర్చలు కొనసాగుతున్నాయి. భారతదేశం ఈ శక్తివంతమైన ఫిఫ్త్ జనరేషన్ యుద్ధ విమానాల్లో రెండు వందలకు పైగా చేరుకునే అవకాశం ఉంది. దేశంలోనే భవిష్యత్ తరాల ఫైటర్ జెట్లను అభివృద్ధి చేయడానికి ఈ విమానాలు భారతదేశానికి సహాయపడతాయి. చైనా ఎప్పటికప్పుడు భారత్ పట్ల తన వక్రబుద్ధిని చాటుకుంటూనే ఉంది. ఇప్పటికే సరిహద్దుల్లో తరచూ కవ్వింపులకు పాల్పడుతున్న డ్రాగన్ తాజాగా మరోసారి అదే తరహా వైఖరిని అనుసరిస్తోంది. భారత సరిహద్దుల్లోకి అత్యాధునిక ఫైటర్ జెట్లను మోహరించడం తీవ్ర చర్చనీయాంశంగా మారింది. భారత చైనా సరిహద్దు రాష్ట్రమైన సిక్కింకు సమీపంలో నూట యాభై కిలోమీటర్ల దూరంలోనే advanced J twenty stealth fighter జెట్లను మోహరించింది. దీంతో ఇప్పుడు ఇదే తీవ్ర అలజడిని రేపుతోంది. అయితే భారత సరిహద్దుల్లో ఫైటర్ జెట్లను చైనా మోహరించడం ఇదేం తొలిసారి కాకపోయినప్పటికీ భారీ స్థాయిలో తరలించడం మాత్రం ఇదే కావడం కలకలం రేపుతోంది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.